అడవిలో ఒక కోతికి ఒక అద్దం దొరికింది. అది ఆ అద్దాన్ని అడవిలో జంతువులన్నిటికీ చూపించింది. భల్లూకం అందులో తన ప్రతిబింబం చూసుకొని, అయ్యో నేను ఇంత కురూపినా అనుకున్నాడు. తోడేలు చూసి నేను కూడా జింకలాగా ఉంటే బాగుండేది అనుకుంది. ఇలా ఒకటి తర్వాత ఒకటి అన్ని జంతువులకి వాటి ప్రతిబింబంను చూసుకొని ఇలా ఉంటే బాగుండేది, అలా ఉంటే బాగుండేది అనుకున్నాయి. చివరికి కోతి ఆ అద్దం ఒక వివేకవంతమైన గుడ్లగూబ దగ్గరకు తీసుకొని వెళ్ళింది. ఆ గుడ్లగూబ, వద్దు, నాకు చూపించవద్దు, ఆ అద్దం చూసుకున్న వాళ్ళంతా అసంతృప్తి పడటం తప్ప దానివల్ల వాళ్లకు వచ్చిన జ్ఞానము లేదు, విచక్షణ లేదు. అలాంటి దాన్ని చూసి బాధపడడం అనవసరం అని అంది. కోతి ఒప్పుకొని ఆ అద్దాన్ని నదిలోకి విసిరేసింది. మనకు మన రూపం, మన స్వభావం, మన జీవిత యథార్థముగా ఉన్నట్లు అంగీకరించటం ఎంతో ముఖ్యము. ఇతరులతో పోల్చుకుంటూ అసంతృప్తిగా ఉండటం మన మనశ్శాంతిని ఇబ్బంది పెడుతుంది. జ్ఞానం ఉన్నవారు అద్దం లాంటి వ్యర్థమైన పోలికలను పట్టించుకోరు. వారు తమ విలువైన తమలోనే గుర్తిస్తారు.
ఈ కథ వల్ల మీరేం నేర్చుకున్నారు? కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.